ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సబ్స్క్రైబర్స్కి, పబ్లిక్కి గుడ్ ఈవినింగ్. కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోమాకండి. ఎందుకనంటే కొంచెం లైవ్ కొంచెం టైం పడుతుంది, అందువల్ల కొంచెం లేట్ అయింది. నేను ఇవాళ హోంగార్డ్స్ గురించి ఈరోజు కేసు జరిగింది, దాని గురించి మీకు చెప్పాలనుకున్నాను. హోంగార్డ్స్ సంబంధించిన కేసు ఏంటంటే ఈరోజు ఫైనల్ హీరింగ్ అన్నారు. నేను ఎప్పుడూ కూడా మీకు చెప్తానే ఉన్నా, అది పోస్ట్ పోన్ అయితే మాత్రమే మనకు కొంచెం హ్యాపీ. ఎందుకనంటే పోస్ట్ పోన్ అయితేనే ఎందుకు హ్యాపీ అని అంటున్నానంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా గుర్తుపెట్టుకోండి, డిఎస్సి అనేది రావాలి కంపల్సరీ. డిఎస్సి అనేది వస్తే దాంట్లో కానిస్టేబుల్స్లో సగం మంది వెళ్ళిపోతారు, బ్యాక్లాగ్ పోస్టులు వస్తాయి. అది ఎలాగొస్తాయి ఏంటి ఎవరిని కూడా అడగాల్సిన పని లేదండి. హోంగార్డ్ సంబంధించిన కేసు కూడా చాలా ఇంపార్టెంట్. డబల్ బెంచ్ ఈరోజు పోయిన దాని గురించి మాట్లాడు. డబల్ బెంచ్ అంటే ఈరోజు డబల్ బెంచ్ కాదండి, కంపల్సరీ చెప్తున్నాను. ముందు సింగిల్ బెంచ్లు అయిన తర్వాత మాత్రమే డబల్ బెంచ్ వస్తుంది. మీరు పర్టికులర్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కావాల్సింది ఏంటంటే డబల్ బెంచ్ అంటే సింగిల్ బెంచ్లో క్లియర్ అయిన తర్వాత డబల్ బెంచ్కి రమ్మన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా డబల్ బెంచ్ అనేది వచ్చింది. కానీ నేను ఈరోజు చెప్పాలనుకున్న పాయింట్స్ ఏంటంటే, చాలామంది యూట్యూబర్స్ సెకండ్ merit list వస్తుందా లేదా అన్న దాని గురించి మాట్లాడుతున్నారు. అందువల్ల నేను సెకండ్ merit list గురించి కొన్ని కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. డిఎస్సికి సంబంధించి కూడా చెప్తానండి. కొంచెం నేను చెప్పాలని చెప్పిన తర్వాత డిఎస్సి సంబంధించి చెప్తాను. హాయ్ అందరికీ, good evening. Good evening. Second merit list ఎందుకు వస్తుంది అంటే, మనలో కొంతమంది టాపిక్ రేస్ చేసిందంటే సెకండ్ merit list ఎందుకు వస్తుంది, అలాగే ఎలా ఇస్తారు, ఎందుకు ఇస్తారు, నువ్వు ఇస్తావా, ఇయ్యనండి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇయ్యే. సెకండ్ merit list అడిగారు కదా, ఎందుకు ఇస్తారు, డిఎస్సి అనేది ఎప్పుడు వస్తుంది, ఈ ప్రతి దానికి కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కానీ మెయిన్ పాయింట్ చెప్తాను నేను మీకు. ఎవరి దగ్గరకో మొన్నటి వరకు నేను చెప్పానండి, ఏమని చెప్పాను మీకు, ప్రతి ఒక్కళ్ళు కూడా డిఎస్సి అనేది వచ్చిన తర్వాత మాత్రమే ఇదవుతుంది, ఒక్కసారి మెయిల్ చేయండి ఎస్ఎల్ఆర్బి బోర్డుకి అది ఇది అని చెప్పాను. ఇప్పుడు ఎస్ఎల్ఆర్బి బోర్డు కూడా అవసరం లేదు, వాళ్ళకు కూడా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళకు కూడా అడగాల్సిన పని లేదు, ఎవరు అడగొద్దు. నేను మీకు మరీ మరీ చెప్తున్నా, ఎవరు అడగొద్దు. ఎందుకనంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మీరు కూడా కొంతమందిని ఫాలో అవుతారు. మీకు ఆ యూట్యూబ్ ఛానల్స్ చెప్పారా ఫాలో అవ్వద్దులే కానీ సెకండ్ merit list వస్తుందని? కానీ నాకు తెలిసైతే చాలామంది చెప్పడం ఏంటంటే సెకండ్ merit list రాదు, మీరు మెలకుండా ఉండండి అది ఇదని చెప్పి కావాల్సినన్ని మాటలు మాట్లాడుతున్నారు యూట్యూబర్స్. అంటే ఇప్పుడు నాకు సంబంధించిన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది ఉన్నారు, వేరే ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళకు సంబంధించి లేదంటే దీంట్లోనే కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఒక్కసారి మీలో మీరు ఆలోచించండి, ఎవరైనా సరే ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మీకు మెరిట్ లిస్ట్ వస్తుంది, మీకు న్యాయం జరుగుతుందని ఎవరైనా చెప్పారా? ఎవరో చెప్పలేదు. మీకు ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏ యూట్యూబర్ ఆంధ్రప్రదేశ్లో ఏ యూట్యూబర్ చెప్పాడు నేను చెప్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబ్ అనే ముసుగులు వేసుకొని ప్రతి ఒక్కళ్ళు వచ్చారు. అది నేను చెప్పడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారు. సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది ఎవ్వరూ కూడా అడుక్కోవాల్సిన పని లేదండి ఎవరిని. కొంతమంది డీజీపీ గారి దగ్గరికి వెళ్ళారు, కొంతమంది చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళారు, అది ఇది అని అంటున్నారు. కొంతమంది అన్నారు ఆ ఫోటోలు చూపిమనండి. వాళ్ళు చేస్తున్నారు సబ్స్క్రైబర్లు ముసుగులో వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ సబ్స్క్రైబర్లు తీసుకుంటున్నారు. మీరు సబ్స్క్రైబర్స్కి కానీ ఆస్పిరెంట్స్కి కానీ మీరు ఏం చేసేది న్యాయం? ఎవరు ఎవరి మాట నమ్మొద్దు. దీని తర్వాత మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది. ఎవరి దగ్గరికి మీరు వెళ్ళాల్సిన పని లేదు. డిఎస్సి అనేది నేను ఒక్క రెండు స్టెప్పులు చెప్తానండి. ఆ రెండు స్టెప్పుల తర్వాత మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలో వెళ్ళకూడదని చెప్తాను. డిఎస్సి రిజల్ట్ అనేది మీకు వస్తే ఇప్పుడు బుధవారానికి పోస్ట్ పోన్ అయిందండి. వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పోస్ట్ పోన్ అయినా మీకే ప్లస్ పాయింట్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు హ్యాపీగా ఉండాలి. 0.5 mark, 1 mark, 2 mark, 3 mark, 4 mark, 5 mark, 6 marks లోపు ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందండి. ఎవరి దగ్గరికి మీరు వెళ్ళాల్సిన పనిలే. ఇది మీరు నేను చెప్పిన తర్వాత ప్రతి ఒక్క ఎవరినైనా సరే ఏ యూట్యూబర్నైనా అడుక్కోండి, ఎవరికి తెలియదు ఇన్ఫర్మేషన్. ఏంటంటే బండ గుర్తుగా 100 క్వశ్చన్లు 100 ఆన్సర్లు చెప్తా ఉంటారు. నేను అవి చెప్పను, ఎందుకనంటే మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తేనే నేను అది చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది. లేకపోతే ఏముందిలే చెప్పేశాడు కదా, అది కాదు. నేను చెప్పాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు వాళ్ళని మీరు ఎందుకు అడగొద్దు, మీరు మెలకుండా ఉండండి అని ఎందుకు చెప్తున్నానంటే, ఒకటేనండి, home guards case post pone అవుతూ ఉంటే డిఎస్సి రిజల్ట్ వచ్చేసింది అనుకోండి, దీంట్లోంచి అన్విల్లింగ్ ఇచ్చేస్తారు చాలామంది. ఎవరికి నాలెడ్జ్ తెలియదండి. ఇప్పుడు యూట్యూబర్లో అక్కడ ఎక్కడ ఎక్కడ అక్కడ వచ్చినప్పుడు మీరు చూస్తారు, ఆ యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది చెప్తారు. ఇంకా మీకునో ఇప్పుడు వాళ్ళు చూసిన దానికి మీకు ఏం యూజ్? ఇప్పుడు నేను ఒక కంటెంట్ క్రియేటర్ని, అంటే నేను ఓన్గా ఆలోచించి ఎట్లా జరుగుద్ది ఏంటి, అక్కడ ఉన్న ఆర్డర్స్ ఏంటి, ఎట్లా ఫాలో అవుతుందని నేను తెలుసుకొని మీకు చెప్పాలి. ఎందుకు? మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి, మీకన్నా ముందు నన్ను మీరు ఫాలో అవుతారు కాబట్టి నేను మీకు అడ్వాన్స్గా చెప్పాలి. అంతేగాని అక్కడక్కడ వచ్చేసిన తర్వాత చెప్తే ఏం ఉపయోగం? ఇప్పుడు అందుకనే నేను మీకు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. 0.5 mark, 1 mark, 2 mark, 3, 5, 6 మార్క్స్లో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం వస్తుంది. ఎలా వస్తుందో చెప్తా చూడండి. దీనికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు డిఎస్సి రిజల్ట్ వచ్చేస్తే అన్విల్లింగ్ ఇచ్చేస్తారండి. అన్విల్లింగ్ ఇచ్చేసిన తర్వాత ఆ పోస్ట్ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు అన్విల్లింగ్ ఎప్పుడైతే ఇస్తారో వీళ్ళ సంబంధించిన పేరు తీసేస్తారు దాంట్లో నుంచి. మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే రిజల్ట్ చూసారా, రిజల్ట్లో గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు రిజల్ట్లో ఒకసారి యాడ్ చేశారు, ఇంకోసారి తీసేశారు. అదే రిజల్ట్ వస్తుందని ఎవరో చెప్పలేదండి. ఏ ఒక్క బోర్డు చైర్మన్ గారు కానీ లేదనుకుంటే డీజీపీ గారు కానీ అది టెక్నికల్ ఇష్యూస్ వల్ల తీసాను, లీగల్ మ్యాటర్స్ వల్ల తీసామని చెప్పారు. కానీ సేమ్ మళ్ళీ అప్లోడ్ చేస్తామని చెప్పలా. దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. అంటే ఏంటంటే కోర్టు నుంచి వచ్చే లోపల పేర్లు మారుతాయి, దానికి సంబంధించి మిగతా అన్నీ మారుతాయి. ప్రతి ఒక్కళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఒక్క నిమిషం అండి, మీరు కామెంట్ చేస్తున్నారు, నేను చెప్పిన తర్వాత మధ్యలో మీకు గ్యాప్ ఇస్తాను, అప్పుడు మీకు ఇచ్చేయండి. దీంట్లో మీరు ప్రతి ఒక్కటి బాగా గమనించండి. ఎవరి దగ్గరికి వెళ్ళి లెటర్లు ఇవ్వటం అవన్నీ అవసరంలా. ఈ దీంట్లో ఎవరైతే ఉన్నారో డిఎస్సి క్వాలిఫై అయ్యి అన్విల్లింగ్ లెటర్ చెల్లిపోయిన తర్వాత వాళ్ళ పేరు అనేది టాప్లో ఉంటుంది. 120 నుంచి 160 లోపు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు డిఎస్సికి. 600 నుంచి 900 మధ్యలో ప్రతి ఒక్కరు వెళ్ళిపోతారండి. వెళ్ళిపోగానే వీళ్ళ పేరు దాని నుంచి రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేయగానే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, 0.5 mark, 1 mark, 2 mark, 3 mark అంటే దగ్గర దగ్గరకు వచ్చినప్పుడు ఈ 700 మంది 800 మంది ఆస్పిరెంట్స్ దాంట్లో కలిసిపోతారు. ఎవరిని అడగాల్సిన పనిలే. కానీ ఈ విషయం ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పలా. మీరు ఏ యూట్యూబ్ అయినా చూసుకోండి వెళ్ళి. ఇప్పుడు ఆ లిస్ట్లో నుంచి ఫైనల్ రిజల్ట్ లిస్ట్ అనేది వస్తే అంటే మొన్న వచ్చింది కదా, తీసేసారు దాంట్లో నుంచి. ఇప్పుడు మళ్ళీ అదే అప్లోడ్ చేస్తాను ఎవరో చెప్పలా. మార్పులు చేర్పులు జరుగుతాయని చెప్పారు, పక్కాగా మార్పులు చేర్పులు జరుగుతాయని చెప్పారు. కాబట్టి ఈ డిఎస్సి రిజల్ట్ వస్తే దీంట్లో 900 అంటే దగ్గర దగ్గర 900 1000 మంది ఎగిరిపోతే ఆ 1000 మంది మీరు అనుకున్నట్టు 0.5, 1 mark, 2 mark, 3 mark, 4 mark ప్రతి ఒక్కళ్ళు కూడా దాంట్లో యాడ్ అయిపోతారు. ఎవరు రిక్వెస్ట్ అడగాల్సిన పనిలే. ఎందుకనంటే మెరిట్ లిస్ట్ అది కట్ ఆఫ్ మార్క్స్ తగ్గుతాయి కాబట్టి. ఎందుకు అప్పుడున్న కట్ ఆఫ్ మార్క్స్ ఇప్పుడు ఉండవు, వెళ్ళిపోయారు కదా వీళ్ళు. మెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్ దానికి దగ్గర దగ్గర నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న 0.5 1 మార్కులో పోయిందన్న, 0.5 మార్కులో పోయింది, 1 మార్కులో పోయింది. వీళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా కదా, 7 మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి మీరు మెయిల్స్ పెట్టాల్సిన పనిలో నేనే చెప్పానన్న. కానీ ఒక కంటెంట్ క్రియేటర్గా నేను తెలుసుకున్న తర్వాత నేను దాని గురించి ఇక్కడ వీళ్ళున్న కొంతమంది యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతారు. నేను డైరెక్ట్ కోర్టు దగ్గరికి వెళ్ళి మొత్తం కనుక్కొని అసలు ఏంటి అన్న దాని గురించి చెప్పానండి. మీరు ఎవ్వరికీ కూడా ఏమీ చేయొద్దు, ప్రశాంతంగా ఉండండి. డిఎస్సి రిజల్ట్ అనేది వస్తే 0.5 mark, 1 mark, 2 mark, 3 mark ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యోగం వచ్చేస్తుంది 100%. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో మీరు ఎస్ఎల్ఆర్బి బోర్డులో ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు సంబంధించి ఏ రిజల్ట్ ఉండదో, ఎవరికి వచ్చింది ఉద్యోగం అనేది ఇప్పటికీ తెలియదు. నా మాట అబద్ధం చెక్ చేసుకోండి, ఎవరినైనా అడుక్కోండి. ఎవరో కూడా వీళ్ళకి వచ్చింది వీళ్ళకి రాలేదని చెప్పలేరు. ఎందుకనంటే బోర్డులోనే లేదు. లేనప్పుడు ఇంకేం చెప్తారు?
అందువల్ల ఎవరికి కూడా అవ్వాల్సిన పని లేదు. రిజల్ట్ అనేది వచ్చిన మరుక్షణం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవ్వరు అడక్కోకుండానే మీకు ఉద్యోగం వచ్చేస్తుంది. నేను 6 మార్కులు చాలామంది ఉన్నారని దగ్గర దగ్గర 500 పైన ఉన్నారు. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా రావాలని నేను కోరుకుంటున్నా. నేను నిన్న పోల్ కూడా పెట్టాను, ఇష్టం ఉందా లేదా, ఎవరికి నచ్చలేదంటే 70% అంటే యాస్పిరెంట్స్లోనే చూడండి ఒక 30% అగెనిస్ట్గా ఉన్నారు. ఏది దగ్గర దగ్గర మన తోటి ఫ్రెండ్స్కి మనం సాయం చేయాలి అంటే మీ దగ్గర ఉద్యోగాలు లాక్కోవట్లేదు, వాళ్ళు బ్యాక్లాగ్లో వచ్చి తీసుకుంటున్నారు. దాన్ని మీరు వాళ్ళు ఇచ్చేసే అదిగో చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ జరిగే కంటెంట్ వాళ్ళకి తెలియదు, ఎవరికి ప్రతి యూట్యూబర్కి తెలియదు. మీరు కూడా కొంతమందిని ఫాలో అవుతారు కాబట్టి ఇది ఎవరైనా చెప్పారా మీకు? సింపుల్గా చెప్తానండి. ఆ సింపుల్గా చెప్పిందే సింపుల్గా చెప్పాలంటే ముందు నుంచి రావాలి కాబట్టి నేను సింపుల్గా చెప్తా. ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో మీకు చెప్తానండి, కామెంట్ బాక్స్లో కంటెంట్ క్రియేటర్లో ఇప్పుడు నా దాంట్లో నేను చెప్పిన కంటెంట్ని కంటిన్యూ చేసుకొని ఒక 2-3 రోజులు అంటే 2-3 గంటల్లో మళ్ళీ వదిలేస్తారు వాళ్ళు. అదే కంటెంట్ క్రియేటర్ ఏం పర్లేదు. ఇప్పుడు మీకు ప్రశాంతంగా ఉండండి. 0.5 mark, 1 mark, 2 mark, 3 mark, 4 mark, 5 mark, 6, 7 marks లోపు, ఆ 7 కాదులేండి 6 వరకు అయితే పక్కాగా ప్రతి ఒక్కళ్ళకి రావడానికి ఆస్కారం ఉంది. అది మటుకు నేను చెప్పగలను. అది ఏ విధంగా అన్నది మీకు ఇప్పుడు చెప్పాను. ఇప్పటి వరకు మీరు నేను చూసింది మీకు అర్థమైంది అనుకుంటే ఒక్కసారి లైక్ చేయరా ప్లీజ్. 48 మెంబర్స్ ఉన్నారు, ఒక్కసారి లైక్ చేయరా. లైక్ చేస్తే నేను కంటిన్యూషన్ ఇంకో పాయింట్ ఉంది, అది కూడా కంటిన్యూ చేస్తాను. ఒక్కసారి లైక్ చేయరా ప్లీజ్. ఎవరైతే ఛానల్లో ఉన్నారో ఒక్కసారి లైక్ చేయరా. మీరు లైక్ చేస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, నాకు కూడా చెప్పాలనిపిస్తుంది. దీంట్లో కొంతమంది యూట్యూబ్ కంటెంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, యూట్యూబర్స్. వాళ్ళు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు, అవి మీరు పట్టించుకోవద్దు. మీరు ఒక్కసారి లైక్ చేస్తే నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది, మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి నేను మీకు అర్థమయ్యేలాగా ఇంకా చెప్తాను. Thank you, thank you అండి ప్రతి ఒక్కరికి కూడా. దీన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే డిఎస్సి రిజల్ట్ అనేది వస్తే ఆటోమేటిక్గా మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకోకుండా 100% మీకు ఉద్యోగం అనేది వచ్చేస్తుంది. ఎవరిని మీరు బతిలాడాల్సిన పని లేదు, ఎవరిని కూడా మీరు ఇచ్చేయాల్సిన పని లేదు. నేను మీకు చెప్పేది ఒకటే, అది ఎలా కంటెంట్ అనేది కంటెంట్ క్రియేటరు వాళ్ళు ఓన్గా ఆలోచించి అక్కడ ఆర్డర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆర్డర్స్ను ఫాలో అయితే ఏ విధంగా వస్తాయి అన్నది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ కంటెంట్ అనేది ఎవరికి తెలియదు. ఎందుకనంటే ఇప్పుడు డిఎస్సి రిజల్ట్ వచ్చేసిన తర్వాత 700-800 పోస్టులు ఖాళీగా ఉంటాయి. మళ్ళా రిజల్ట్ వదలాలంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల వీళ్ళు అన్విల్లింగ్ ఇచ్చినప్పుడు అన్విల్లింగ్లో నుంచి లెటర్ ఎవరిదైతే వెళ్ళిద్దో వాళ్ళ పేరు తీసేస్తారు. దాని తర్వాత స్టెప్లో ఉంటుంది, ఆ తర్వాత స్టెప్లో వచ్చేస్తారు. మీకు ఇంకొక విషయం కూడా చెప్తానండి, డిఎస్సికి సంబంధించి స్పోర్ట్స్కి సంబంధించి రిజల్ట్ కూడా వదిలేశారు. అంటే రిజల్ట్ వదిలేయడం అంటే వాళ్ళకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మొన్న అయిపోయింది, ఒక 1 వీక్ 2 వీక్ బ్యాక్ అయిపోయింది. ఆల్రెడీ ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగింది. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ప్రతి ఒక్కరికి కూడా అయిపోయింది. కానీ ఇది ఎప్పుడంటే డిఎస్సి రిజల్ట్ అనేది దీనికి ముందు వచ్చేస్తే రిజల్ట్ అనేది మీరు తీసేశారు కాబట్టి దాంట్లో నుంచి కంటిన్యూషన్ వస్తుంది. ఎవరో ఇబ్బంది పడద్దు, ప్రశాంతంగా ఉండండి. మీకు ఇప్పుడు నుంచి చెప్తున్నాను, మీరు ఏదైనా కామెంట్ చేస్తే దానికోసం చెప్తాను, చెప్పండి. మీరు కామెంట్ చేయండి మీకు ఏది కావాలనేది. డిఎస్సి రిజల్ట్ త్వరలోనే వస్తుందండి. అది ఏంటనేది నేను రేపు మార్నింగ్ చెప్తాను, వీడియో చేస్తాను దాని గురించి ప్రతి ఒక్కరికి కూడా. సెకండ్ లిస్ట్ కోసం పక్కాగా ఎవరిని అడగొద్దండి. నేను ఆల్రెడీ మెయిల్ చేశాను, ఏ యూట్యూబర్ కూడా మీకోసం నేను చేస్తాను అనలేదు, వస్తుందో రాదో తెలీదు, ఏం చెప్తాం, ఆ బోర్డు వాళ్ళు ఇష్టం అది ఇది అని చెప్పు. నేను చెప్పానండి, బోర్డు వాళ్ళు ఇష్టమనే చెప్పాను, బోర్డు వాళ్ళే ఇవ్వాలని చెప్పాను. కానీ ఎప్పుడైతే ఆ లిస్టులో నుంచి తీసేశారో పేర్లు తీసేశారు మొత్తం. ఇప్పుడు ఎవరున్నారో తెలియదు, ఆ లిస్ట్ ఉందో లేదో కూడా తెలియదు, అదే లిస్ట్ వస్తుందో లేదో కూడా తెలియదు. తెలియనప్పుడు మీరేం చేస్తారు? అటువంటప్పుడు మీరు చేయగలిగింది ఏంట్రా అంటే కొత్త లిస్ట్ వచ్చే లోపల డిఎస్సి వచ్చి వీళ్ళు వెళ్ళిపోతే అన్విల్లింగ్ లెటర్ ఇచ్చేస్తారు. అప్పుడు ఎవరైతే 0.5 mark, 1 mark, 2 mark, 3 mark, 4 mark, 5 mark, 6 మార్క్స్లో ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోతారు. నా పోలీస్ డిపార్ట్మెంటా? కాదు బ్రదర్, నాది బట్టల షాప్ చూడండి బ్యాక్ సైడ్, ఇదే నా షాప్ ఇదే. డిఎస్సి రిజల్ట్ అవుట్ ఎప్పుడండి? వస్తే వీళ్ళు అన్విల్లింగ్ ఇవ్వాలి కదా, ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు? డిఎస్సి స్పోర్ట్స్ వచ్చిందండి, స్పోర్ట్స్ కోటాలో వచ్చింది, జస్ట్ ఇప్పుడే వచ్చాయి. ఓకే, కంగ్రాచులేషన్స్ అండి. అయితే ప్రతి ఒక్కరికి జస్ట్ ఇప్పుడే వస్తే నేను చూడలేదు, నేను గుంటూరు వెళ్ళి రావటం వల్ల. వస్తే హ్యాపీ అండి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు అన్విల్లింగ్ ఇచ్చేస్తారో, ఎవరిని అడగాల్సిన పని లేదు. డిఎస్సి వచ్చేసింది అని అంటే హ్యాపీగా ఉండండి. దీంట్లో నుంచి అన్విల్లింగ్ ఇస్తారు చూడండి, చాలామంది కూడా అన్విల్లింగ్ వచ్చేవాళ్ళు కూడా 150 అంటే 120 నుంచి 150 మధ్యలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇచ్చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. చూసుకోండి, మీరు ఏ కంటెంట్ అయితే నేను ఏ కంటెంట్ అయితే చేస్తున్నానో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా నా కంటెంట్కి వేరే ఛానల్ కంటెంట్కి చూసుకోండి. నా ఛానల్లో వచ్చిన తర్వాత మాత్రమే వేరే ఛానల్లో వస్తుంది. ఒక్కసారి చూడండి రిజల్ట్ కూడా, నా పాత వీడియోస్ చూడండి. ఆగస్టులో వస్తుందని ఆగస్టులో వచ్చింది. అదే అంతకుముందు రిజల్ట్ వచ్చేస్తుంది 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 అని చెప్పి ఇచ్చేస్తే 27, 28 తారీఖుల్లో TV9 కూడా వేస్తే రాదు అని చెప్పాను నేను. అప్పుడు నన్ను తిట్టారు. ఇప్పుడు కూడా చాలామంది తిడుతున్నారు. ఓకే, నా దాంట్లో నేను చేయాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చెప్తున్నాను. ఏమంటున్నానంటే నా దాంట్లో అంతా ఒరిజినల్ కంటెంటే ఉంటుంది. మీకు ఇబ్బంది అయినా సరే నా దాంట్లో ఒరిజినల్ కంటెంటే ఉంటుంది. నా దాంట్లో ఉన్న వాళ్ళంతా ఒరిజినల్ మెంబర్సే. ఇంకేదైనా ఉంటే ఒకసారి చెప్పండి, మీకు క్లారిఫై చేస్తాను. ఎవరైనా ఎవరి గురించి అయినా సరే చెప్పమంటే చెప్తాను. ఏపీడిఎస్సి ఫలితాలు విడుదలైందండి ఇప్పుడే. ఏపీడిఎస్సి ఫలితాలు ఇప్పుడే మీరు మనవాళ్ళు కూడా చెప్పారు. దానికి సంబంధించి గతంలో 16,370 టీచర్లు వచ్చారు, నోటిఫికేషన్ ఇచ్చారు. మొత్తానికి 3,36,307 మంది దరఖాస్తు చేసుకుని జూన్ 6వ తేదీ నుంచి, ఒక్క నిమిషం వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, హ్యాపీగా ఉండి డిఎస్సి రిజల్ట్ అనేది వచ్చేసింది కాబట్టి దీంట్లో బ్యాక్లాగ్ పోస్టులనే బొచ్చుడు వస్తాయి చూడండి. నేను మీకు రేపు మార్నింగ్ కానీ ఎల్లుండి మార్నింగ్ అని చెప్తాను ప్రతి ఒక్కరికి. కొంచెం డిస్కనెక్ట్ అయిందండి ఛానల్.